Hi friends, welcome to my channel. అమూల్యని పెళ్లి చేసుకున్న విశ్వ ప్రేమ ద్వారా నిజం తెలుసుకొని వల్లిని బయటికి గెంటేసిన చందు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విశ్వ అయితే ఇక భద్రావతితో అంటూ ఉంటాడు, అత్త మన వైపుకి అమూల్య తిరిగేసింది, అమూల్య నాకు I love you చెప్పింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక భద్రావతి ఆనందపడుతూ, శభాష్ విశ్వ, అనుకున్నట్టే 2 రోజుల్లో దాన్ని మన ట్రాప్లోకి దింపేశావు. ఇక నువ్వు దాని మెడలో తాళి కట్టడమే తరువాయి భాగం. అప్పుడు ఆ రామరాజుని ఎలా ఆడించాలో అలా ఆడిస్తాను అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే విశ్వ అయితే, చెప్పత్తా, ఆ అమూల్య మెడలో ఎప్పుడు తాళి కట్టను, నేను ఎప్పుడు తాళి కడతానంటే అది అలా కట్టించుకునేదట్టే ఉంది అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక భద్రావతి అంటూ ఉంటుంది, తనకు తానుగా వచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలరా, అప్పుడే మనకి గ్రిప్పు బాగా దొరుకుతుంది అని అంటూ ఉంటుంది భద్రావతి. తనకు తానే పెళ్లి చేసుకోమని అడుగుతుందా అత్త నిజంగానే అని అంటూ ఉంటే, ఏమో చెప్పలేమురా, అడగొచ్చు, అది నిన్ను అంతలా ప్రేమిస్తే నిన్ను ఎప్పటికీ వదలదు అని అంటూ ఉంటుంది భద్రావతి. తర్వాత ఇక రామరాజు అయితే వేదవతితో అంటూ ఉంటాడు, ఎలాగో మన అమూల్య చదువు అయిపోయింది కదా, అమూల్యకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాము అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక ఆ మాట విని వేదవతి అయితే, నేను ఆ విషయమే మీతో మాట్లాడాలని అనుకుంటున్నానండి, అమూల్య పెళ్లి గురించే ఇంతలో మీరే మాట్లాడారు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే నాకు తెలిసిన ఒక మంచి సంబంధం ఉంది, రేపే వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మని చెప్తాను అని అంటూ ఉంటే, ఒక మాట అమూల్యకి కూడా చెప్పు అని అనగానే, అమూల్య మన మాట ఎందుకు కాదంటుందండి, అమూల్య మనం ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది వేదవతి. తరువాత ఈ విషయం తెలుసుకున్న వల్లి వెంటనే అమూల్య దగ్గరికి వెళ్తుంది. అమూల్య, రేపు నీకు పెళ్లి చూపులంట అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నాకు పెళ్లి చూపులేంటోదినా అని అనగానే, అత్తయ్య గారికి నీ మీద ఏదో అనుమానం వచ్చింది, అందుకనే మావయ్య గారితో నీ పెళ్లి చేసామని చెప్పింది. మావయ్య గారు తనకి తెలిసిన వాళ్ళు రేపు పెళ్లి చూపులకి వస్తున్నారని చెప్పారు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడు ఇక ఆ మాట విని అమూల్య అయితే, లేదు వదినా, నేను విశ్వాన్ని పెళ్లి చేసుకుంటాను, నువ్వే ఎలాగైనా మా ఇద్దరిని ఒకటి చేయాలి అని అంటూ ఉంటే, సరే నువ్వు విశ్వాకి ఫోన్ చేసి ఇలా జరిగిందని చెప్పు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక అమూల్య విశ్వాకి ఫోన్ చేస్తుంది. రేపు నాకు పెళ్లి చూపులంట విశ్వ అని అనగానే, ఏంటి రేపు నీకు పెళ్లి చూపులా అని అంటూ ఉంటాడు విశ్వ. అవును, మా అమ్మకి అనుమానం వచ్చి మా నాన్నకి నా పెళ్లి చేసామని చెప్పింది. మా నాన్న ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు, రేపు పెళ్లి చూపులకి వస్తానని కూడా అన్నారు. నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే పెళ్లి చూపులు ఎన్నింటికి అని అడుగుతూ ఉంటాడు విశ్వ. రేపు 11 గంటలకి అని అనగానే సరే రేపు 10ంటికి నువ్వు నాతో వచ్చేసేయ్, మనిద్దరం పెళ్లి చేసుకుందాము అని అంటూ ఉంటాడు విశ్వ. అప్పుడే ఇక ఆలోచిస్తూ ఉంటుంది అమూల్య అయితే అది అది అని తడబడుతూ అడుగుతూ ఉంటుంది. ఏంటి నాతో పెళ్ళి నీకు ఇష్టం లేదా అని అడుగుతూ ఉంటాడు విశ్వ. ఇష్టమే, కానీ ఆ పెళ్లి తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో అంటేనే ఊహించుకుంటేనే భయమేస్తుంది అని అడుగుతూ ఉంటే నీకేమీ భయం లేదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని విశ్వ అంటూ ఉంటాడు. మీ వదిన సహాయంతో వచ్చేసాయి అని అంటూ ఉంటాడు విశ్వ. తరువాత ఇక వల్లి అయితే ఏంటి ఏమంటున్నాడు విశ్వ అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదిన, రేపే మా పెళ్ళి అని అంటూ అమూల్య బాంబు పేలుస్తుంది వల్లి దగ్గర. ఏంటి అమూల్య రేపా అని అనగానే అవును వదిన, దీనికి నువ్వే సహాయం చెయ్యాలి అని అంటూ ఉంటే వామ్మో నేనా, నేను చెయ్యను, నువ్వే వెళ్ళి విశ్వాన్ని పెళ్లి చేసుకో, దానికి ఏదైనా మార్గం ఉంటే చూస్తాను కానీ దగ్గరుండి మాత్రం మీ పెళ్లి చేయను అని అంటూ ఉంటుంది వల్లి. ఎందుకంటే నువ్వు కనిపించకుండా నేను కనిపించకపోతే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది అని అంటూ ఉంటే సరే వదిన నాకేదోటి దారి చూపించు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక అమూల్యని రెడీ చేయమని చెప్తుంది ప్రేమకి. ఇక ప్రేమ అయితే అమూల్య దగ్గరికి వెళ్తుంది. అమూల్య నిజంగానే నీకు ఈ పెళ్లి చూపులు ఇష్టమేనా అని అడుగుతూ ఉంటే అలా అడుగుతున్నావేంటోదినా, నాకు ఇష్టమే అని అమూల్య అయితే చెప్తుంది. కానీ ప్రేమకి ఎక్కడో ఏదో దిగులైతే కనిపిస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద కూడా వస్తుంది. అమూల్యని అడిగితే అప్పుడు కూడా ఇష్టమే అని చెప్తుంది. మీరిద్దరూ అడిగిన ఇష్టమే అని చెప్పినప్పుడు పదే పదే అలా అడుగుతారేంటి, ఈ పెళ్లి చూపులు జరగాలని మీకు లేదా ఏంటి అని వల్లి అయితే మాట్లాడుతుంది. అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరు కోపంగా ఈ బెల్లక్క ఏదో ఒకటి పుట్టించాలని చూస్తుంది, మనకెందుకో పద వెళ్దాం అని నర్మదా ప్రేమ ఇద్దరు కూడా బయటికి వచ్చేస్తారు. అప్పుడే ఇంకా వల్లి అయితే అమూల్య వెళ్ళు అని అంటూ ఉంటుంది. నాకు భయంగా ఉందొదినా, నేను వెళ్ళలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది అమూల్య. ఇక్కడికి వరకు వచ్చాక వెళ్ళనంటే ఎలాగా, మరి మీ నాన్న తీసుకొచ్చిన సంబంధం చేసుకుంటావా అని అడుగుతూ ఉంటుంది. వల్లి అయితే లేదొదినా, నేను విశ్వాన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అమూల్య అయితే వెళ్ళిపోతుంది. అలాగా అమూల్య వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి వాళ్ళైతే వస్తారు. ఇక పెళ్లి వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడే ఇక నర్మదా ప్రేమ వల్లి ముగ్గురు కూడా అలా నుంచొని ఉండగా వెళ్ళి అమూల్యని తీసుకురండి అని అంటూ ఉంటాడు.
రామరాజు. అప్పుడే ఇక ముగ్గురు కూడా వెళ్ళేసరికి అక్కడైతే అమూల్య ఉండదు. లెటర్ రాసి పెట్టి తను వెళ్ళిపోతుంది. ఇక ఆ లెటర్ చదివి ఒక్కసారి నర్మదా ప్రేమ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే అయ్యో అయ్యో ఏంటి అమూల్య ఎవరితోనో లేచిపోయిందా అని షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అలా అనుకుంటూ బయటికి వచ్చి అత్తయ్య గారు మావయ్య గారు అమూల్య కనిపించడం లేదు, తను లెటర్ రాసి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది. వల్లి ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు రామరాజు. అవును మావయ్య గారు నిజమే అని నర్మద కూడా అంటుంది. అంటే లెటర్ రాసి పెళ్లి చూపులప్పుడు ఇంట్లో ఎవరికి చెప్పకుండా అమ్మాయి వెళ్ళిపోయిందంటే ఇదేదో ప్రేమ వ్యవహారమే అయి ఉంటుంది. ఏంటి రామరాజు గారు, మీ కొడుకులే కాదు మీ అమ్మాయి కూడా ఇలాగే ప్రేమించి లేచిపోయి పెళ్లి చేసుకొని వస్తుందేమో అని చెప్పి పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళైతే వెళ్ళిపోతారు. దాంతో ఒక్కసారే రామరాజు కుప్పకూలిపోతాడు. ఇంతలో ఇంకా ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. ఇక కారులో నుంచి పెళ్లి చేసుకొని పూలదండలతో అమూల్య అయితే కారు దిగుతుంది. అది చూసి ఒక్కసారే రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక సేనాపతి భద్రావతి అందరూ కూడా బయటికైతే వస్తారు. అప్పుడే ఇక సేనాపతి అయితే ఏంటక్క రామరాజు చిన్న కూతురు ఎవరినో పెళ్లి చేసుకున్న వచ్చినట్టుందేంటి అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక భద్రావతి అయితే ఎవరినో నువ్వే చూడు అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే అటువైపు నుంచి విశ్వ అయితే దిగుతాడు. విశ్వాని అమూల్య పెళ్లి చేసుకుందని తెలుసుకొని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి అయితే అమూల్య చంప పగలగొడుతుంది. అమూల్య చంప పగలగొట్టి ఎందుకు ఇలా చేసావు, వీడంటే ఇష్టం లేదని ఆ రోజు నాకు చెప్పావు కదే, మరి వీడినెందుకు పెళ్లి చేసుకున్నావే అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి ఏడుస్తూ. అప్పుడే ఇంకా రామరాజు కూడా ఎంత పని చేసావమ్మా, కనీసం మన కుటుంబం గురించి ఆలోచించాల్సిన పని నీకు లేదా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే భద్రావతి క్లాప్స్ కొట్టుకుంటూ వచ్చి కన్న కూతురు లేచిపోతే ఎంత శోభ అనుభవిస్తామో ఇప్పటికైనా నీకు అర్థమైందా రామరాజు అని అంటూ ఉంటుంది భద్రావతి. ఒక్కసారే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. అక్క ఏంటక్క నువ్వు చేసిన పని, అసలు ఈ రామరాజు చిన్న కూతుర్ని వీడు పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే సేన, రామరాజు మన కుటుంబానికి చేసిన ద్రోహానికి మనం ఎలా పగ తీర్చుకోవాలో నువ్వు ప్రతిసారి అంటూనే ఉన్నావు కదా, నీ కొడుకు తీర్చుకున్నాడు ఆ పగ అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే సేనాపతి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటక్క నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే అవునరా, ఇప్పుడు ఎవరు కక్ష తీర్చుకున్నారో తెలుసా? ఎవరూ కాదు. ఇదే కక్ష తీర్చుకోవడం అంటే నా చెల్లిని, నా మేనకోడల్ని తన ఇంటికి తీసుకువెళ్ళిపోయి మన ఇంటికి ఎంత ద్రోహం చేశాడో రామరాజు, మనం ఎంత వేదన అనుభవిస్తున్నామో ఇప్పుడు ఈ రామరాజు కూడా అంతే వేదన్ని అనుభవించాలి, కుమిలి కుమిలి ఏడవాలి. ఇక్కడ కూతురు ఆర్తనాదాలు పెడుతూ ఉంటే, ఇక్కడ కూతురు ఓ పని మనిషిలాగా మన ఇంట్లో పడుంటే అది చూసి కృంగిపోవాలి అని అంటూ ఉంటుంది భద్రావతి. ఆ మాట విని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే రెండు కుటుంబాలు కలవడానికే ఈ పెళ్ళి అని భద్రావతి చెప్పిన మాట అబద్ధమా? అంటే భద్రావతి నా దగ్గర అబద్ధం చెప్పిందా అని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద వల్లి వంక అనుమానంగానే చూస్తూ ఉండిపోతుంది. ఇక రామరాజు, వేదవతి అందరూ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఏంటి విశ్వ, ఏంటి మీ అత్త చెప్తుంది? నువ్వు నన్ను ప్రేమించలేదా? ప్రేమించి పెళ్లి చేసుకోలేదా అని అంటూ ఉంటే, నిన్నెవరు ప్రేమిస్తారే? నిన్ను నేను ప్రేమించి నీ మీద మోజుపడి పెళ్లి చేసుకోలేదు, మీ నాన్న మీద పగ తీర్చుకోవడానికే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ మాట విని ఒక్కసారే కుప్ప కూలిపోతుంది అమూల్య అయితే. అంటే నువ్వు నన్ను ప్రేమించింది అంతా కూడా అబద్ధమేనా అని అంటూ ఉంటుంది. అవును, ప్రేమించింది అంతా కూడా అబద్ధమే అని అంటూ విశ్వ అయితే చెప్తాడు. విశ్వ మాటలకి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది అమూల్య అయితే. నన్ను క్షమించు నాన్న, వీడు నన్ను నిజంగానే ప్రేమించాడేమో అనుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. ఇక అమూల్య అయితే అప్పుడు ఇంకా వల్లి లోపలికి వెళ్తుంది. వల్లి లోపలికి వెళ్ళి వెంటనే ఫోన్ చేస్తుంది భాగ్యానికి. ఇక భాగ్యానికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, అమ్మ మనం మోసపోయామే, మోసపోయాం. ఆ భద్రావతి దగ్గర 10 లక్షలు తీసుకొని ఆ విశ్వాకి అలాగే అమూల్యకి పెళ్లి చెయ్యాలని మనం అనుకున్నాము. నువ్వేమో నన్ను మధ్యలో పెట్టి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పుట్టించేలా చేశావు. ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని వచ్చాక ఆ భద్రావతి మావయ్య గారి మీద ఉన్న పగతోనే ఈ పెళ్లి చేసేలా చేశానని చెప్పి అంటుంది. అంటే ఆవిడ మన దగ్గర అబద్ధం చెప్పింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం అయితే. చూడమ్మడు, అసలు నీకేమీ తెలియనట్టే ఉండవు, అసలు ఈ పెళ్ళికి నీకు ఎటువంటి సంబంధం లేనట్టే నువ్వు నడుచుకో అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అలా భాగ్యంతో వల్లి ఫోన్లో మాట్లాడడం వినేసి నర్మద అయితే వల్లి చంప పగలగొట్టి, వెంటనే వల్లిని రామరాజు దగ్గరికి ఈడ్చుకొని వెళ్తుంది. మావయ్య, అసలు అమూల్య ఆ విశ్వాన్ని ప్రేమించడానికి అసలు పునాది వేసింది వల్లియే. భద్రావతి దగ్గర ఈ వల్లి 10 లక్షలు తీసుకొని ఆ 10 లక్షలకి అమూల్యని విశ్వతో ప్రేమలో పడేలా చేసింది అని అంటూ ఉంటే ఆ మాట విని ప్రేమ అయితే, అందుకేనా నువ్వు మా అన్నయ్య మంచివాడు అని ఎప్పుడూ కూడా అమూల్య చుట్టే తిరుగుతూ అమూల్యని మా అన్నయ్య దగ్గరికి ఉసుగొలిపావు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఎందుకు చేసావు ఇలాగాని చందు అయితే వల్లి చంప పగలగొడతాడు. అప్పుడే నర్మద అయితే మీరందరూ అనుకున్నట్టు వల్లి కోటీశ్వరాలు కాదు, వాళ్ళు ముందు నుంచే ఇడ్లీలు అమ్ముకునేవాళ్ళు అని నర్మద అయితే వల్లి గురించి నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఇక ఒక్కసారి చందు షాక్ అయిపోతూ, నన్ను ఇంత మోసం చేసి మా నాన్నని ఇంత దగా చేసి మా చెల్లి జీవితాన్ని నాశనం చేసిన నిన్ను నేను ఇంట్లో ఉండనివ్వను, అసలు నా భార్య స్థానమే నీకు లేదు అంటూ వల్లిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.